Hi, hello, good morning, happy Monday. Good morning కాదండి, టైము 2:30 అయిపోయింది. రమ్య వాళ్ళు ఇంకా బయలుదేరాలి. ఈరోజు రాఖీ. ఈ వీడియో మీరు రేపే చూస్తారు. సో రాఖీ సెలబ్రేషన్ అన్నమాట. మా అన్నయ్య రావడానికి ఈవినింగ్, అంటే మా అన్నయ్య రావడానికి ఈవినింగ్ అవుతుందట. రమ్య వాళ్ళు ఇంకా బయలుదేరుతారు. వర్షం ఫుల్గా స్టార్ట్ అయింది. తిరుపతి డ్యూటీలో నుంచి వచ్చాడంట, వాళ్ళు ఇప్పుడే రెడీ అవుతున్నారు. అండ్ రమ్య వాళ్ళ దగ్గర తోట ఉంటుంది కదా, సో అక్కడ నేను కూరగాయలు తెమ్మని చెప్పాను. నాకు సొరకాయలు చెట్టు మీద తెంపితే నాకు బాగా ఇష్టం. దట్ ఈరోజు నాకు మండే కదా, సో ఈవినింగ్ నేను అన్నం తినేటప్పుడు కర్రీ వండేసుకోవచ్చు. అంటే అన్నమాట తులసి కోట పెట్టినాక ఇంటికి కళ వచ్చింది తెలుసా. అసలు చెట్టు కూడా భలే అనిపిస్తుంది, బాగా అనిపిస్తుంది. వర్షం బీభత్సంగా పడుతుంది. ఇది ఉన్నట్టుండి అలారం పెట్టుకొని పడ్డట్టే పడుతుంది వర్షం. చూసారా? ఇది మన తులసి కోట. ఈరోజు మండే కదా, నా పూజ అయిపోయింది. నేను మట్టి కొంచెం ఎక్కువ తెచ్చిపెట్టుకున్నాను, అక్కడ ఉంది చెట్లు పెడదామని. కాకపోతే ఆ కుండీలు ఉంటాయి కదా, అవి ఇంటి ముందు 100కు 3 అమ్ముతారు, ప్లేట్స్ అండ్ కుండీలు వేరు వేరుగా. సో అవి తీసుకోవాలి, ఆయన ఇంకా రావట్లేదు. సో ఇంట్లోనే ఇంకా పెడదామని చూస్తున్నా. సో రిత్ అయితే పడుకున్నాడు. సాయిష్ వాడికి ఫుల్గా జలుబు అయిందండి. రుతుకి ఎందుకో తెలియదు, చాలా విపరీతంగా జలుబు అయిపోయింది వాడికి. ఇందాక వాడికి నెబులైజర్ పెట్టాను, ఏంటో 2 డేస్ అయింది నెట్ రావట్లేదు. దీనివల్ల నా వీడియోస్ కూడా లేట్ అయిపోతూ ఉన్నాయి. సో మార్నింగ్ మన పూజ ఫినిష్ అయిపోయింది శివయ్యకి. ఇది వీళ్ళకి పిల్లలకి ఈరోజు ఎగ్ కర్రీ వండాను అనమాట. రమ్యలు వస్తే మటన్ వండేస్తాను. ఏంటిదిరా ఇట్లా అన్నం సగం తినేందుకు పడేసినావు, ఎందుకురా? కర్రీ ఏం వండలే, ఓన్లీ ఎగ్గే వండాను వీళ్ళ వరకు. ఎందుకంటే రమ్యలు వస్తే మటన్ వండేస్తాను, మా అన్నయ్యకి నాకు వెజ్ వండుతాను. వండిన ఉప్మా ఇది. ఫుడ్ కలర్ ఎందుకు వాడండి. Hi, hello, good morning. So Rakhi vlog తెల్లారే పెడతా అని చెప్పాను, కానీ మాకు నెట్ సరిగా రావట్లేదు. ఫ్రమ్ లాస్ట్ 4 డేస్ నుంచి రావట్లేదు అండి. యాక్షన్ తీసుకుని వచ్చి సెట్ చేసి వెళ్ళారు, బట్ స్టిల్ రావట్లేదు. ఫోన్ డేటాతో చాలా స్లోగా అప్లోడ్ అవుతుందని వీడియో అప్లోడ్ చేయలేదన్నమాట నేను. సో ఇది మిఠాయి, మన మోతిచూర్ అండ్ పేడ తెచ్చారు. సో వచ్చేసి రాఖీలు, నేను అన్నయ్య వాళ్ళకి పంపించే రాఖీలు పూణేకి పంపించాను కదా రాఖీ పండగకి ముందు, మా పెద్ద అన్నయ్యకి, మా నడిపి అన్నయ్యకి. సో ఆ వీడియో చూసి కొందరు రమ్య వాళ్ళ హస్బెండ్కి రాఖీ తీసుకోలేదా అన్నారు. ఎందుకు తీసుకోనండి, ఇంటికి వచ్చి కట్టించుకుంటాడు తను. మా అన్నయ్య వాళ్ళు దూరం ఉంటారు కాబట్టి మా పెద్దన్నకి నడిపన్నకి ఇద్దరికి పూణేకి పార్సల్ చేశాను. ఆ రోజుకి వాళ్ళకి రిసీవ్ అవుద్ది అనుకోని. అండ్ వీళ్ళకంటారా వీళ్ళు మా తిరుపతి అన్న కానీ మా నటరాజు అన్న కానీ వీళ్ళు ఇంటికి వచ్చేస్తే కట్టించుకుంటారు, ఎందుకంటే వాళ్ళు లోకల్లోనే ఉంటారు కాబట్టి. సో ఈ రాఖీలు అన్నమాట పిల్లలకి. ఆల్రెడీ నేమ్ రాఖీస్ ఉన్నాయి తిరుపతి అన్నకి, నటరాజు అన్నకి, రంగం అన్నకి. సో వాళ్ళకు ఉన్నాయి కాబట్టి గోండ అది చిన్నప్పుడు మనం కట్టేవాళ్ళం చూడండి, ఆ రాఖీ కంపల్సరీ అన్నమాట. రెండు రెండు రాఖీలు కడతాం. నాకు నా పెళ్ళైనాకనే అలవాటైంది. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో రెండు రెండు రాఖీలు కడతాం. That Ramya నాకు కూడా కట్టిద్ది. సో ఈరోజు నాకు ఫాస్టింగ్ కదా, ఫాస్టింగ్లో ఉన్నప్పుడు కొంచెం ఆకలేసినట్టుగా అనిపిస్తే మీరు ఇలా తినొచ్చండి. ఫ్రూట్లో షుగర్ వేసుకొని కర్డ్ వేసుకొని తినండి. మనకి కొంచెం నీరసం ఉన్నా తగ్గుతుంది, టేస్ట్ బాగుంటుంది తినడానికి కూడా. సో మళ్ళీ ఫాస్టింగ్ రోజు ఇంకేదో తిన్నామన్న ఫీలింగ్ కూడా రాదు. ఏమంటారు? ట్రై చేయండి, ఎవరైనా ట్రై చేస్తారు మీరు. అండ్ దీంట్లో మీరు ఇంకా వీడియో కోసం అయితే నేను పైన పోమోగ్రానైట్ వేసినా బాగానే ఉండేది, బట్ నేను వేయలేదు. ఆ లుకింగ్ చాలా బాగుండేది అనమాట. సో ఇది సూపర్ అంటే సూపర్. రెండు బనానాస్ వేసుకున్నానులేండి. సో ఇంకా రమ్య వాళ్ళు వస్తే రమ్య రా కూరగాయలు తెమ్మని చెప్పాను కదా, సో దాన్ని తెస్తే ఇంకా నైట్ వాళ్ళకేమో మటన్ వండేస్తాను, నాకేమో వెజ్జెస్ అనమాట. రంగమన్న సంధ్య కూడా వస్తారు కాబట్టి వాళ్ళు కూడా శ్రావణంలో నాన్ వెజ్ తినరు. సో వాళ్ళకు కూడా వెజ్జెస్. నేను తినను కాదు, నేను తింటాను, బట్ మండే నాకు ఫాస్టింగ్ కాబట్టి తిన్నాను అనమాట. సో ఇది తినుకుంటూ మరి తేజు వాడేమో ఫోన్ లేదో గేమ్ ఆడుతూ ఉన్నాడు. తగ్గించామండి, చాలా వరకు తగ్గించాడు తేజు ఫోన్ చూడడం. వర్షం అయితే బీభత్సంగా పడుతుంది, అలారం పెట్టుకొని పడుకున్నట్టు పడ్డట్టే ఈవినింగ్ కాగానే పడుతుంది అనమాట. సో ఎంత బాగా అనిపిస్తుంది కదండి. మొత్తం సెటప్ వచ్చేసి ఇత్తడి దేవుడి ఆరతి ప్లేట్ ఉంటుంది కదా, అందులో పెట్టా అనమాట. మొత్తం ఇత్తడి సామాన్లు ఎవరన్నా యూట్యూబ్ వీడియోస్ ఉంటాయి చూడండి, కుకింగ్ ఛానల్ షార్ట్స్, వాళ్ళు మొత్తం ఇట్లా ఇత్తడి రాగి సామాన్లు వాడితే చూడటానికి ఎంత బాగా అనిపిస్తుంది కదా. సో అలాగే నేను కూడా ఈరోజు మొత్తం ఇత్తడి ప్లేటు, ఇత్తడి దీపాలు అన్నీ, అంటే దేవుడి రూమ్లో ఉన్న సామాన్య మొత్తం పెట్టి ఇట్లా చిన్న పిక్ తీసుకున్నాను. ఎంత బాగా అనిపించింది తెలుసా, చూస్తుంటేనే కళ్ళకి కళ్ళ పండగలాగా ఉండింది. సో ఇంకా రమ్య వాళ్ళు వస్తే ఇంకా రాఖీలు కట్టేసుకోవడమే. రాఖీ పండుగ రోజైనా పర్లేదండి, చేతికి రాఖీ లేకపోతే పండగలాగా అనిపించట్లేదు. ఈ కింద ప్లేట్, స్వీట్ కింద ప్లేట్ నేను డిమార్ట్లో తీసుకున్నాను 199 రూపీస్కి. కానీ చాలా బాగుంటుంది మనకి కలుషం కానివ్వండి, స్పెషల్గా మనం నారికేళ దీపం కానివ్వండి, అఖండ జ్యోతి కానీ వెలిగించినప్పుడు బాగుంటుంది. ఇది వచ్చేసి పెద్ద ప్లేట్ ఆరతికి, చిన్న ప్లేట్ వచ్చేసి స్పెషల్గా పెట్టే కలశాలకు, దీపాలకు పనికొస్తే చూడ్డానికి కూడా నిండుగా మంచిగా అనిపిస్తుంది. సో నేను మోతీ శేఖర్ని మిక్స్డ్ స్వీట్స్ తెమ్మన్నాను, బట్ మోతీచూర్ ఆయనకు ఫ్రెష్గా అనిపించింది.
తను మోతీచూర్ తీసుకొచ్చారు. లేకపోతే నార్మల్‌గా 1 కేజీ స్వీట్ తెస్తాం. అది కూడా మిక్స్ స్వీట్ తెస్తాం. ఎందుకంటే మా పిల్లలు ఇష్టంగా తింటారు. మా పిల్లలు అంటే వీళ్ళు తేజు, ఋతు కాదు. మా లవి, అక్షయ్ ఇష్టంగా తింటారు స్వీట్. నాకు చాలా ఇష్టం స్వీట్. సో అందరం తినొచ్చు అన్నట్టుగా. తర్వాత నేను ఈరోజు ఈ శారీ కడదాం అనుకుంటున్నాను. ఇది మా వదిన నాకు పెట్టింది. వదిన అంటే ఎవరు అనుకున్నారు? మన సంధ్యమ్మ. సంధ్యమ్మకు గాజులు పెట్టించా కదా, తను అప్పుడు నాకు పెట్టిన శారీ బ్లౌజ్ కుట్టించాను. అత్తే అనిందనమాట, కట్టుకో బిడ్డ మంచిగా ఉంది చీర, అది లైట్ వెయిట్ ఉంది, కట్టుకో మంచిగా ఉంటుంది అన్నారు. సో చీర కడదాం అంత సెటప్ వేసుకున్నాక తీరా రమ్య వచ్చినాక నేను డ్రెస్ వేసుకుంటున్నాను అది. ఇంకా రమ్య డ్రెస్ వేసుకున్నాక నేనేం చీర కట్టుడని నేను కూడా కట్టుకోలేదు. సో లైట్ వెయిట్ శారీ చూడడానికి బాగుంటుంది, కట్టుకుంటే ఇంకా బాగుంటుంది. బట్ ఏంటంటే నేను ఇంకా రమ్య కట్టుకోనంది కాబట్టి ఏదో చూసాను కట్టుకుంటా అనుకున్నాను, కానీ కట్టుకోలేదు. ఆ బ్లౌజ్ వచ్చేసి మన ఎలైజీలో టైలర్ దగ్గరే కుట్టించుకున్నాను అనమాట. పిల్లలిద్దరికి రెడీ చేసేసాను. రితు వాడికి కళ్ళంతా మంట అండి, కళ్ళ నుంచి నీళ్ళు వస్తున్నాయి వాడికి జలుబు వల్ల. సో వాళ్ళ అత్త రాగానే వాడు హ్యాపీ అయిపోయాడు చూసిరా, అది వాడి హ్యాపీనెస్ అండి. అండ్ ఇప్పుడు ఏమైందంటే బ్యాండ్ మేళం అయిపోయింది. లవి, రితు, తేజు సేమ్ డ్రెస్సులు, లవి అచ్చులు ఇద్దరు సేమ్ డ్రెస్సులు. సో ఇంకా రమ్య వాళ్ళ ఫ్యామిలీ అయితే అందరికి ఇదే పింక్ డ్రెస్లో ఉన్నారు. భలే క్యూట్గా అనిపించారు చూడడానికి. సో ఇంకా రమ్య వచ్చేసింది. రమ్య వీడియోస్ పెడుతుందండి, ఇప్పుడు వీలైనప్పుడు పెడుతుంది. బట్ తను వెస్టేజ్ బిజినెస్ చేస్తుంది కదా, తనకి ఆ హోమ్ మీటింగ్స్ అని ఆ ఓటీ ఓటీ బిజీగా ఉంటుంది అనమాట. అందుకే కొంచెం యూట్యూబ్ పక్కన పెట్టేసింది. బట్ ఇంకో ఛానల్ ఉంటుంది, రమ్య వెస్టేజ్ ఛానల్ అని చెప్పేసి, అందులో రెగ్యులర్గా ఆ వెస్టేజ్ ప్రోడక్ట్స్ని ఎట్లా వాడాలి ఏంటిది అనేది పెడతా ఉంటా. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడొచ్చండి మీరు. సో నెక్స్ట్ ఏంటంటే రమ్య వచ్చేసింది. వాళ్ళ అత్త వచ్చిందంటే ఋతుగాడికి తేజువానికి ఫుల్ హ్యాపీ. పోలీస్ మామకు తేజు భయపడతారు, రితు భయపడు, చాలా హ్యాపీ. సో నెక్స్ట్ ఏంటంటే వచ్చినప్పుడు వాళ్ళకి అక్కడ ఫామ్ ఉంటుంది కదా, సో అక్కడ నుంచి వెజిటేబుల్స్ తెమ్మన్నాను. ఎస్పెషల్లీ సోరకాయ. సోరకాయ నాకు చిన్నప్పుడు చాలా ఇష్టం. కానీ ఏమైందంటే సిటీలో దొరికే సొరకాయల బొంగులు బొంగులు ఉంటాయి. నాకు చెట్టు మీద నుంచి తెంపి వండింది ఇష్టం. మా అన్నయ్య ఎప్పుడు కావాలంటే అప్పుడు తెంపి, మా అన్నయ్యకి ఫార్మర్స్ చాలామంది తెలుసు. సో వెళ్తే పని మీద వెళ్తే ఇచ్చేవాళ్ళు అనమాట. సో అట్లా నాకు ఫ్రెష్ సొరకాయ తినడమే అలవాటు అనమాట. ఇట్లా బయట మార్కెట్లో కొనుక్కొని నేను వండుకోను, అదంతా బొంగు బొంగు సట్ట సట్ట ఎట్లనో ఉంటుంది, అంత టేస్టీగా అనిపించదు. స్పెషల్గా చెట్టు నుంచి తెంపిస్తారు చూడండి, అది హైలైట్గా ఉంటుంది. సో ఇంకా వాళ్ళకి చాయ్ పెట్టేసి రెడీ అయిపోయి రాఖీ కట్టుకోవడానికి రెడీ అయిపోయాం. ముందు రమ్య కడుతుంది. సో ముందు రమ్య కడుతుంది రాఖీ. ఎవరైనా కట్టుకోవచ్చు, మా ఇష్టం. బట్ రమ్య కడతా అంటే రమ్య తేజుకి, ఋతుకి, తేజు కూడా ఆడపిల్ల మాకు ఆడపిల్ల లేరు కదండి. మా అక్క కూతురు ఉండింది, తను రాఖీలు కొనమని డబ్బులు పంపించింది అనమాట. రాఖీలు పంపిస్తే ఇంకా బాగుండేది, డబ్బులు పంపిస్తే కొన్ని తెచ్చాను, అవి రమ్యనే కట్టమన్నా అనమాట. సో రమ్య వాళ్ళ అన్నయ్యకి ఎప్పుడు ఖచ్చితంగా సెలెక్ట్ చేసి మరీ రాఖీలు తెస్తుందండి. సో రమ్య కట్టేసింది తేజు వాళ్ళకి, తర్వాత నేను కడతా ఉన్నాను. ఇంకా మా అన్నయ్య రంగమన్న డ్యూటీలో ఉన్నారు. సో వాళ్ళు రావడానికి ఈవినింగ్ అవుద్ది. తిరుపతి అన్న డ్యూటీ చేసి వచ్చాడనమాట. సో భద్రకాళి ముహూర్తం ఉందని చెప్పేసి రాఖీలు 1:30 తర్వాత కట్టాలని చెప్పారు. బట్ మేము కట్టడానికి 5 అవుతుంది, ఈవినింగ్ 5 అవుతుంది అనమాట. సో ఇంకా రమ్య శారీ కట్టలే కాబట్టి నేను కూడా ఇదే డ్రెస్ ఉన్నది వేసేసుకున్నాను. ఇప్పుడు మీలో చాలామంది డౌట్ రావచ్చు, తిరుపతి అన్న వాళ్ళ అక్క ఉందిగా తను ఎందుకు కట్టలేదని చెప్పేసి, తన దగ్గరికి అన్న ఎందుకు పోలేదని చెప్పేసి. వన్ థింగ్, అక్క వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఊర్లో ఉంది. తిరుపతి నాన్న అండ్ తిరుపతి అన్న వాళ్ళ అన్న వాళ్ళు ఊరికి వెళ్ళారనమాట. తిరుపతి అన్నకి లీవ్స్ ఇవ్వట్లేదు, ఆయనకి హెల్త్గా బాగాలేదు. అందుకని చెప్పేసి తిరుపతి అన్న ఊరికి వెళ్ళే లాస్ట్ టైం వాళ్ళ చెల్లెనే వాళ్ళ అక్కనే వచ్చిందండి. ఈసారి అక్క రాలేదు, ఎందుకంటే ఊర్లోనే ఇంకా ఉంటాయి కదండి పనులు, సో రాలేదు. సో అట్లా నేను రాఖీ కడతా ఉన్నాను. నేను ఎవ్రీ ఇయర్ కడతానండి, ఈ ఇయరే కాదు, వాళ్ళ అక్క కట్టినా కట్టకుండా నేనైతే ఎవ్రీ ఇయర్ కడతాను. ఇంకా అక్క వీలైతే హైదరాబాద్కి వస్తుంది, లేకపోతే రమ్య మా ఇంటికి వస్తుంది కాబట్టి తిరుపతి అన్న ఊరికి వెళ్ళండి. మళ్ళీ తిరుపతి అన్న ఆయన పోలీస్ కదండి, వాళ్ళకి డైలీ డ్యూటీ ఉంటుంది. ఎప్పుడో ఒకసారి ఉన్న ఒక పూట, అంటే ఈరోజు మార్నింగ్ షిఫ్ట్ చేసి వచ్చారు. సో ఇప్పుడు ఇంకా ఊరికి వెళ్ళి వచ్చేంత టైం ఉండదు, ఎందుకంటే రేపు మళ్ళీ మార్నింగ్ షిఫ్ట్కి వెళ్ళాలంట. సో అది కొంతమంది డౌట్లు అడుగుతారు, అందుకే చెప్తా ఉన్నాను. సో మా పిల్లలకి రమ్యకు కూడా రాఖీ కట్టాను నేను, కట్టాలంటే రమ్య చెప్పింది, అంటే మా అత్తగారి ఇంట్లో కడతారు వదిన కూడా. సో అట్లా అనమాట. అందరూ నేను చెప్పి అందరూ బ్యాండ్ మేళం లెక్క భలే ఉన్నారు, సేమ్ సేమ్ డ్రెస్ పెట్టుకొని ఫ్యామిలీ ఫంక్షన్కి వచ్చినట్టున్నారు అన్న, బాగుందంటే నవ్వుతున్నాడు మా అన్న. చాలా వీక్ అయిపోయాడండి మా తిరుపతి అన్న. జాగ్రత్తగా ఉండండి, ఇవాళ రేపు వర్షాలు పడుతున్నాయి, దోమలు బయట బాగున్నాయి, పిల్లల్ని కూడా జాగ్రత్తగా ఉంచుకోండి. ఎందుకంటే ఇప్పుడు జ్వరాలు, డెంగ్యూ ఫీవర్లు బాగా వస్తున్నాయండి. సో మా ఇంట్లో అందరికీ అసలు బాగాలేదు. నాకు మళ్ళీ త్రోట్ ఇన్ఫెక్షను, రితు విపరీతంగా జలుబు, బాడీ పెయిన్స్ ఇవన్నీ ఉన్నాయి నాకు. తిరుపతి అన్న కూడా బాగా జ్వరం వచ్చి తగ్గింది కదా. సో మీకు రమ్య రెగ్యులర్గా వీడియోస్ పెట్టకపోవడం వల్ల అప్డేట్ తెలియదు, కానీ బాగా జ్వరం వచ్చిపోవడం వల్ల తిరుపతి అన్న కూడా చాలా డల్ అయిపోయాడండి. సో తర్వాత మా వాళ్ళందరూ ఇలా మా తిరుపతి అన్న డైరెక్షన్లో ఇలా ఒక ఫోటో దిగారనమాట. మా పొట్టోడు చూడండి రుతుగా ఎట్లా పట్టుకున్నాడు. నిజంగానే మా ఇల్లు బాయ్స్ హాస్టల్ అని ఇట్లా చూస్తేనే అనిపిస్తుంది. ఇంకా మా అత్తమ్మ ఒకటికి 10 సార్లు ఫోన్ చేసి ఏ వరకు అయింది, ఎంత అయింది, ఏం చేస్తుర్రు, తిన్నరా, కళ్యాణి వండినావా. మా అత్తమ్మకి ఏంటంటే భయం అండి, రాఖీ కట్టుకోవడం అయిందా, మరి అసలు వంట చేసావా, ఇవన్నీ నన్ను అడుగుతూ ఉంటుంది ఊరికే. భయం ఎందుకంటే యాక్చువల్లీ ఎప్పుడు మేము అందరం ఉన్నాం, మా అత్తయ్య వంట పని అంతా చూసుకుంటుందండి, మిగిలినవి మేము చేసుకుంటాం. సో అట్లా అత్తమ్మ లేనప్పుడు మేము ఎట్లా మేనేజ్ చేస్తాం, మేము ఇంకా చిన్నపిల్లలానే అని కనిపిస్తాం ఆవిడకి. సో ఎట్లా మేనేజ్ చేస్తాం అనుకుంటుంటుంది అనమాట. సో సింపుల్ అండి, నేను బియ్యం పెట్టి వెజ్ వండేసాను. వెజ్ వండడం అయిపోయాక రమ్య పొయ్యి మీద మటన్ వండిందండి. అంతే, వంట తొందరనే అయిపోయింది. ఇంకా మా రంగమన్న డ్యూటీలో ఉన్నాడంటే రావడానికి లేట్ అయితే చెల్లి అన్నాడు. సో నా ట్రైన్ ఇంకా ట్రాఫిక్లో ఉన్నాడట. వాళ్ళిద్దరు కలిసి 8:30కి అట్లా వస్తారు. ఈలోపు నేను రిత్వనే హాస్పిటల్ తీసుకెళ్ళాలి, ఎందుకంటే వాడి కళ్ళ నుంచి బాగా ఎక్కువ నీళ్ళు కారుతున్నాయి. చూడండి ఫేస్ కూడా చాలా డల్ అయిపోయిందండి బిడ్డది.
ఇక్కడ పిల్లలు అడిగితేను శేఖర్ సమోసా తీసుకొచ్చాడు. చాలా వరకు బయట ఫుడ్ తగ్గించామండి నిజం కూడా. సో పిల్లలు అడిగితే శేఖర్ సమోసా తీసుకొస్తే పిల్లలు తినరనమాట. తర్వాత ఏంటంటే ఇక్కడ నేను సొరకాయ కర్రీ వండుతున్నాను. ఎంత బాగుంటుంది, బాగా కుదిరింది తెలుసా, చాలా బాగుంది కర్రీ కూడా. ఫ్రెష్ సొరకాయ కదా, నాకు ఇట్లా సొరకాయ, బెండకాయ కూరగాయలు, పూల చెట్లు ఇవన్నీ పెట్టుకోవడం బాగా ఇష్టం అండి. కానీ శేఖర్కి తీగలు నచ్చవన్నమాట. చెట్లలాగా ఉంటే ఏమన్నా పెట్టుకో కానీ తీగలు ఇంటి పైన పార్పించకని ఎప్పుడు కోప్పడతా ఉంటాడనమాట. సో అట్లా ఫ్రెష్గా మనకి ఉంటే ఎంత బాగుంటుంది. పైన పెట్టేసుకుందామా గార్డెన్? నాకు కమెంట్లో చెప్పండి, ఏదైనా సజెషన్స్ ఉన్నా చెప్పండి, ఓకేనా? సో తర్వాత రమ్య ఏంటంటే దానికి ఏదో మీటింగ్ స్టార్ట్ అయితే మీటింగ్ వినుకుంటూ వీడు రుతుగాడిని వీళ్ళు ఆడిపించుకోవట్లేదు అనమాట. సో రుతుగాడి వంతుకు నేను ఆడతా, మా రుతుగాడిని ఆడిపిస్తా అని ఆడుతూ ఉండింది అనమాట. చాలా కేర్ రమ్యకి, రమ్యకి కానీ అత్తమ్మకి కానీ రుతుగాడు అంటే చాలా పిచ్చి ప్రేమ ఉంటుంది. వాడిలో మా మామయ్యని చూసుకుంటారు వాళ్ళు. సో అట్లా చాలా ఎక్కువ కేర్ ఉన్నదానికంటే కేరింగ్ ఎక్కువ తీసుకుంటారు అనమాట. సో రమ్య రుతుగాడిని ఒక మాట అన్నివ్వదండి. తర్వాత ఏంటంటే మా అన్నయ్య వచ్చేసాడు. మా అన్నయ్య మార్నింగే వచ్చారు. కాకపోతే ఏంటంటే 1:30 తర్వాత కదా రాఖీ కట్టడం అనేది, ఏదో పని మీద బయటికి వెళ్ళాడు అనమాట. అందుకని చెప్పి రావడానికి ఇంకా లేట్ అయిపోయింది. ఇంకా మా రంగమ్మ నాకు కాల్ వచ్చిందనమాట. సో ఎంచక్క మా అన్నయ్యలు ఇద్దరికి రాఖీలు కట్టేశాను. మా రంగమ్మ చూడండి ఫోన్ మాట్లాడకుండా రాఖీ కట్టించుకుంటా ఉన్నాడు. సో ఇక్కడ నేను మీకు విషయం క్లియర్ చేస్తాను. ఇప్పుడు చాలామంది మీకు ఏం గిఫ్ట్ ఇచ్చారు అన్నయ్యలు అడిగారు. నాకేమంటే తిరుపతి అన్న నాకు డబ్బులు ఇచ్చారు. రమ్యకు కూడా మేము డబ్బులు ఇస్తాం. యాక్చువల్ నేను చీర కొనియచ్చు, ఇంకైనా కొనియచ్చు. బట్ రమ్య ఏంటంటే తనకి తన చాయిస్, తిరుపతి అన్న చాయిస్ నచ్చుతుంది. సో మేము కొని మళ్ళీ తనకు నచ్చలేదు, తన మొహం చిన్న అంటే కొనింది వాళ్ళకి నచ్చకుంటే ఖచ్చితంగా కొంచెం ఫీల్ అవుతారు కదా. సో అట్లా ఇష్టం ఉండదు నాకు. తనకు డబ్బులు ఇస్తే తనకు నచ్చింది కొనుక్కుంటుంది అన్నట్టుగా నేను శేఖర్ అనుకుంటాం అనమాట. అందుకే స్పెషల్గా శారీస్ లాంటివి గిఫ్ట్లు వేరే ఏం పెట్టను. నేను ఏదైనా ఇవ్వాలా, వాయనం లాంటివి ఇవ్వాలనుకుంటే నేను ఇస్తానన్నమాట. బట్ ఇప్పుడు తనకి వాయనం ఇవ్వకూడదు, తను తీసుకోకూడదు, అందుకే ఇవ్వలేదు. లేకపోతే శ్రావణ మాసంలో వాయనం ఇచ్చేది నేను తనకి. సో తర్వాత ఏంటంటే సంధ్యలకు కట్టాను. వీళ్ళిద్దరు మంచిగా నా కాలు మొక్కేశారనమాట, మా అన్న, మా రంగమన్న, మా సంధ్యలు. తర్వాత ఏంటంటే బుడ్డ పాప మా ఋతుకి తేజుకి రాఖీ కట్టడానికి వచ్చింది. తను నా ఫ్రెండ్ అండి ప్రవళిక, మా ఆపోజిట్ ఉంటారు. చాలా బాగా మాట్లాడుద్ది. సో తన కూతురు అన్నమాట, దక్ష తన పేరు. రెగ్యులర్గా పిల్లలు కలిసి ఆడుతూ ఉంటారు. సో మంచిగా స్వీట్ బాక్స్ వచ్చుకొని వాళ్ళ అన్నయ్యలకి ఒక తమ్ముడికి రాఖీ కట్టడానికి వచ్చిందనమాట. రితు కడుపులో పడ్డప్పుడు ఈ పాప వాళ్ళు అప్పుడే ఇల్లు తీసుకొని ఇంటికి వచ్చిందనమాట చూడడానికి. అప్పుడు తేజు చలిపాప చలిపాప అని బాగా ఆడేవాడు దక్షతోటి. ఇప్పుడు ఆడతారు. బట్ వాడికి రితు కడుపులో ఉన్నప్పుడు చెల్లి అంటే చాలా ఇష్టం ఉండేది. కానీ పుట్టింది మళ్ళా అబ్బాయి కదా. సో అట్లా దక్షలు రాఖీ కట్టింది. ఎంత హ్యాపీ అయ్యారు తెలుసా ఇద్దరు. మా తేజుగాడు ముందే తీసుకొని డబ్బులు దగ్గర పెట్టుకున్నాడు గిఫ్ట్ ఇవ్వడానికి. సో రిత్తుగాడేమో వాళ్ళ పెద్ద బావ వస్తే రాఖీ కట్టించుకుంటాడట. సో ఇలా ఇంత బిజీ బిజీగా మా ఇంట్లో రక్షాబంధన్ జరిగింది. నేను మధ్యలో వెళ్ళి మా అన్నయ్య నాకేం పెట్టారని అడిగారు. మా అన్నయ్య నాకేం పెట్టడు, పెట్టడు, పెట్టలేదు కూడా. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ మా ఇంట్లో రాఖీ పండుగ జరుగుతుంది కానీ ఏం పెట్టరు అన్నమాట. అవసరానికి నేను ఏదైనా అడిగితే నిమిషంలో ఇమ్మీడియట్గా చేస్తారు. కానీ రాఖీ రోజు అదేంటో చిన్నప్పటి నుంచి మా ఇంట్లో ఇది లేదండి, రాఖీ కట్టిన వెంటనే ఏదైనా పెట్టడం అనేది. సో డబ్బు లాంటివి ఏం పెట్టడండి మా అన్నయ్య. మంచిగా కాలు మొక్కి తర్వాత నేను ఎప్పుడు ఏది అడిగినా ముందు చేస్తారు. కానీ రాఖీ రోజు డబ్బులు పెట్టరు వాళ్ళు, నేను పెట్టాలని కూడా.